హాయ్ అండి, welcome to my channel My Kitchen. ఈరోజు మనం చాలా సింపుల్గా అయిపోయే మిగిలిపోయిన రైస్ అలాగే మిగిలిపోయిన చికెన్తో చాలా సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీని టేస్ట్ కూడా అచ్చం మనం రోజు చేసుకునే చికెన్ బిర్యానీ లాగే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. చికెన్ ముక్క చాలా క్రిస్పీగా, రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ బిర్యానీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. 15 మినిట్స్లో అయిపోతుంది బిర్యానీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా రైస్ని మనం మిగిలిపోయిన రైస్, ఇది బగారా రైస్ అండి. మీరు ప్లెయిన్ రైస్ అయినా మిగిలిపోయిన ఇలా చేసుకోవచ్చు. అలాగే నేను మండి చికెన్ బిర్యానీ చేశాను కదండి, ఆ మండీలో మిగిలిన చికెన్ ఇది. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మిగిలిపోయిన చికెన్ని ఇలా తీసేసి సపరేట్గా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం మంచిగా హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యాక అందులోకి మనకి సన్నగా తరిగిన ఆనియన్స్ తీసుకోండి. ఆనియన్స్ని బాగా సన్నగా కట్ చేయాలండి. అప్పుడే ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీకి. ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజు 2 ఆనియన్స్ తీసుకున్నానండి. మనం పెద్ద ఆనియన్ అయితే ఒకటి తీసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు మనకి ఎంత కావాలో మొత్తానికి తగిన సాల్ట్ వేసేసుకోండి. ఇక్కడే కొంచెం సాల్ట్ వేసుకున్నాక కొంచెం పసుపు యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయ్యాక మనం ముక్కలు చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో అది వేసి చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ బిర్యానీకి అదే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది చికెన్ మంచిగా ఫ్రై చేసుకుంటే. చికెన్ బాగా ఫ్రై చేసుకోండి. ఆ పీసెస్ అంతా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చికెన్ మంచిగా ఫ్రై చేసుకోండి. చికెన్ మంచిగా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆల్రెడీ ఇక్కడ చికెన్ చూడండి రెడ్ కలర్లో వచ్చింది కాబట్టి ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మసాలాన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ముక్కలకు అంతా పట్టేలాగా టర్న్ చేసుకుంటూ ముక్కలని బాగా ఫ్రై చేసుకోండి. ముక్కలు బాగా ఫ్రై అయ్యాక రుచికి తగినంత కారం వేసుకోండి. మీ రుచికి తగినంత కారం వేసుకోండి. కారం వేసుకున్నాక బిర్యానీ మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి పెద్ద స్పూన్తో. అలాగే ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ముక్క అంతా మంచిగా రోస్ట్ అవ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. లిడ్ క్లోజ్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నాక మన దగ్గర ఏదైతే రైస్ ఉందో ఆ రైస్ ఇక్కడ నేను హాఫ్ చికెన్ తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం లేయర్ లాగా వేసుకుంటున్నాం కాబట్టి సో హాఫ్ చికెన్ తీసి పక్కన పెట్టేసుకున్నాక మిగిలిన రైస్ ఏదైతే ఉందో అది వేసి లేయర్ లాగా వేసుకోండి. తర్వాత మిగిలిన చికెన్ని ఇంకొక లేయర్ లాగా వేసుకొని దానిపైన రైస్ వేసుకోండి. మిగతా రైస్ ఉంటుంది కదా, అది మిగతా రైస్ వేసేసుకోండి. మంచిగా లేయర్ లాగా ఫామ్ అవ్వాలి. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. పెట్టుకున్నాక మిగతా రైస్ కూడా వేసేసి దానిపైన కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనా అంతా వేసేసుకున్నాక ఇంకొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కూడా కొంచెం వేసుకోండి. కొత్తిమీర కొంచెం వేసుకున్నాక లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ బాగా ఉడికించుకోండి. ఉడికించుకున్నాక లిడ్ తీసి చూస్తే ఎమ్మీ ఎమ్మీ చికెన్ బిర్యానీ చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రైస్ మిగిలిన, మీ దగ్గర చికెన్ మిగిలిన చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఇలా మిగిలిన చికెన్ కాకపోయినా మీరు చికెన్ని బాయిల్ చేసుకుని అయినా ఈ బిర్యానీ చేసుకోవచ్చండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని అందులో సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయి మిగిలిపోయిన రైస్తో చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిర్యానీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండి, చాలా సింపుల్గా అయిపోయే చికెన్ బిర్యానీ రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.